భారతీయ సంస్కృతిలో వివాహ బంధానికి ఎంతో ప్రాముఖ్యత ఉందని, ఇది అనాదిగా కొనసాగుతున్న ధర్మమని వనపర్తి జిల్లా స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ చొల్లేటి వెంకటేశ్వర్లు అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన విశ్వబ్రాహ్మణ వధువరుల వివాహ పరిచయ వేదిక సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ ప్రతినిధులు, ప్రముఖులతో కలిసి విశ్వకర్మ భగవాన్ చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి మారుతున్న సమాజంలో వివాహ బంధాలు వెతుక్కోవడం తల్లిదండ్రులకు ఎంతో ఇబ్బందిగా మారిందన్నారు. అలాంటి వారికి వివాహాలను కుదిర్చే విధంగా సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇటువంటి పరిచయ వేదికలు నిర్వహించడం అభినందనీయమన్నారు. విశ్వ బ్రాహ్మణ సేవా సంస్థ జిల్లా అధ్యక్షులు దాసోజు శ్రీనివాస్, సేవా సంస్థ పరిచయ వేదిక కన్వీనర్ పగిడిమర్రి వెంకటాచార్యులు మాట్లాడుతూ వివాహ బంధం యొక్క విశిష్టతను వివరించి అబ్బాయి అమ్మాయిల సమ్మతి మేరకే వివాహాలు జరపాలని సూచించారు. విశ్వ బ్రాహ్మణ సేవా సంస్థ జిల్లా ప్రధాన కార్యదర్శి, విశ్వకర్మ లెజెండ్ అవార్డు గ్రహీత పెందొండ సోము మాట్లాడుతూ సేవా సంస్థ నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు, ఇతర అంశాలను వివరించారు. ఆత్మీయ అతిథులుగా విచ్చేసిన గడగోజు చంద్రశేఖర్, ఇనుగుర్తి గోవర్ధనచారి, చేర్యాల వెంకటాచారి, విశ్వ బ్రాహ్మణ సేవా సంస్థ గౌరవ అధ్యక్షులు కొండోజు కృష్ణమాచార్యులు మాట్లాడుతూ ఉన్న విషయాన్ని స్పష్టంగా తెలియచేయాలని, ఆడంబరాలకు వెళ్లవద్దని సూచించారు. విశ్వ బ్రాహ్మణ సంఘం ప్రముఖులు బీఆర్ఎస్ నేత అన్నబిమోజు నాగార్జునాచారి మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా నల్గొండలో విశ్వ బ్రాహ్మణ సేవా సంస్థ ఆధ్వర్యంలో కూడా ఉచిత వివాహ పరిచయ కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమన్నారు. విశ్వ బ్రాహ్మణ సేవా సంస్థ జిల్లా అధ్యక్షులు దాసోజు శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో వధువరుల పరిచయ వేదిక కన్వీనర్ సిరసనగండ్ల ఈశ్వరాచారి, విశ్వ బ్రాహ్మణ సేవా సంస్థ నల్గొండ జిల్లా కోశాధికారి పర్వతం నరేంద్రబాబు, ప్రచార కార్యదర్శి బొడ్డుపల్లి రామకృష్ణాచార్యులు, ఉపాధ్యక్షులు శ్రీపాద కృష్ణమాచారి, సభ్యులు బౌరోజు రాఘవాచారి, భీష్మాచారి, విశ్వకర్మ ఫౌండేషన్ ప్రతినిధి సంకోజు రాఘవేంద్రాచారి, మిర్యాలగూడ కార్పెంటర్స్ యూనియన్ అధ్యక్షులు మల్లికార్జునాచారి, స్వర్ణకార సంఘం మండల అధ్యక్షులు గుంటోజు మధు, పరిచయ వేదిక కన్వీనర్లు శ్రీనివాసాచారి, నారాబత్తుల శ్రీనివాసాచారి తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క వధూవరుల పరిచయ వేదిక కార్యక్రమం మన నల్లగొండ జిల్లా సేవా సమితి తరఫున గత 10 సంవత్సరాలుగా నల్లగొండలో నిర్వహిస్తున్నారు. మరియు అదేవిధంగా దేవరకొండలో పోయిన సంవత్సరం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మిర్యాలగూడలో కూడా నిర్వహించాలని చెప్పి సేవా సమితి వాళ్ళు నిర్వాహకులు కోరగా వారికి మన మిర్యాలగూడ విశ్వబ్రాహ్మణ పెద్దలందరూ సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం మనం ముందుగానే డేటు నిర్ణయించుకొని ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
గత నెల రోజులుగా మాకు సహకరిస్తున్నటువంటి విశ్వబ్రాహ్మణ సంఘం ఇక్కడికి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను.
విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ గత 14 సంవత్సరాల నుండి నల్గొండ పట్టణ కేంద్రంగా ఈ సంస్థ ఎన్నో విశ్వబ్రాహ్మణుల గురించి సేవా కార్యక్రమం చేస్తూ ముందుకు పోతున్నట్టు మా సంస్థ. ఈరోజు విశ్వబ్రాహ్మణుల వివాహ పరిచయ వేదిక మిర్యాలగూడలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మా గురువు గారు చొల్లటి వెంకటేశ్వర్లు గారు, స్పెషల్ డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్నారు వనపర్తి జిల్లాలో. వారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను మా సంఘం తరఫున. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా కొనసాగించడానికి పూనుకున్నటువంటి సిరిసనగండి ఈశ్వరాచారి గారికి మరొకసారి స్వాగతం తెలుపుతూ,
విశ్వబ్రాహ్మణ సంఘం నల్లగొండ సేవా సంఘం నల్లగొండ కమిటీ సభ్యులు, కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమం ఎంతో అవసరం. వివాహ పరిచయ వేదిక కార్యక్రమం మన యొక్క విశ్వబ్రాహ్మణ కులస్తులం అందరం కూడా ఒక వేదికగా వచ్చి ఇక్కడనే పరిచయాలు చేసుకొని మరి ఎవరినో బ్రోకర్ ద్వారా, ఇంకోళ్ళ ద్వారా, లేకపోతే ఎక్కడెక్కడనో ఉన్నాయో తెలుసో తెలియకో సంబంధాలు, కానీ చాలా సంబంధాలు కూడా అటు అవుతున్నాయి. అది కాకుండా ఒక వేదికగా ఏర్పాటు చేసుకొని ఈ యొక్క పరిచయ వేదిక ద్వారా వారి యొక్క మరి మొత్తం కూడా డీటెయిల్స్ కనుక్కొని మరి సంబంధాలు ఏర్పరచుకొని పెళ్ళిళ్ళు చేసుకుంటే బాగుంటుందని మా యొక్క ఉద్దేశం. అదే రకంగా ఆడపిల్లలకు సంబంధించిన పెళ్లి తల్లిదండ్రులు కూడా వాళ్ళ డేటా కూడా ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దయచేసి వీళ్ళే వాళ్ళే కలుపుకొని మనం వీలైనంత తొందరగా చేయాల్సిన సమయంలో పెళ్లి చేసుకెళ్తే చాలా బాగుంటుంది. చాలా సంబంధాలు చూసి మరి కాలాతీతం అయిన తర్వాత కూడా కొంతమంది పెళ్లిళ్ళు చేసుకోకుండా ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అటువంటివి కాకుండా మరి ఈ యొక్క విశ్వబ్రాహ్మణ సేవా సంఘం వాళ్ళు చేసేటువంటి పరిచయ కార్యక్రమం వాళ్ళకు ఉన్నటువంటి అనుభవ దృష్ట్యా మనం తప్పకుండా ఈ యొక్క కార్యక్రమంలో మన మిర్యాలగూడెంలో ముందు ముందు కూడా విరివిగా ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంకి అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి కోరుకుంటూ.
ఈనాడు కుల వృత్తులు ఉన్న వారికి పిల్లల్ని ఇవ్వడం అంటే చాలా కష్టంగా ఏర్పడ్డది. ఈ యొక్క అవగాహన సదస్సుల వలన తల్లిదండ్రులు దీని గురించి కొద్దిగా ఆలోచన చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ రేపు కుల వృత్తులు చేస్తున్న వారు కూడా రోజుకు 1000 రూపాయలు బరాబరు సంపాదిస్తారు. దయచేసి ఈ యొక్క పిల్లల తల్లిదండ్రులు మన పిల్లలే కాబట్టి, ఐదు కులాల మన పిల్లలే కాబట్టి ఇది ఒకటి గ్రహించవలసి.
13 సంవత్సరాలుగా విశ్వబ్రాహ్మణ వధువరుల పరిచయ వేదికను నిర్వహించినటువంటి ఏకైక సంస్థ విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ. రాష్ట్రంలో అనేక సంఘాలు ఉన్నాయి. ఏ సంఘం కూడా ఇలాంటి సేవ చేయ సంస్థ 13 వేదికలు నిర్వహించి ఇది 14వ వేదిక మిర్యాలగూడలో నిర్వహిస్తున్నటువంటి వేదికకు సహకరించినటువంటి నా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున అభినందన తెలియజేస్తా ఉన్నాము.
వెంకటాచలన్న గారు చెప్పినట్టుగా తల్లిదండ్రులు, ఆడపిల్ల తల్లిదండ్రులు కొంచెం వాళ్ళని కోఆపరేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆడపిల్ల తల్లిదండ్రులు, ఆడపిల్ల ఇవాళ బీటెక్ అంటున్నారు. అట్లా వాస్తవమైన కుటుంబాన్ని గడవడానికి కోసం పిల్లలు చదువుతున్నప్పుడైతే వాళ్ళు నిర్ణయం తీసుకోవడం తప్పేం కాదు. కానీ మనం ఆర్థికంగా సెట్ అయ్యింది కూడా మా అమ్మాయి ఇంకా పెద్ద కావాలా, మా అమ్మాయి ఇంకా ఉద్యోగం చేయాలా, మా ఇంకా సంపాదించాలా, మా లక్ష సంపాదించాలి, 2 లక్షలు చూడాలా, 2 సంపాదించాలి, 4 కూడా చూడాలా, ఈ రకమైన ఆలోచనలు మన కోరికలు అదుపు చేసుకోలేకపోవడం వల్ల పెళ్లిళ్ళు కావట్లేవు. అది చాలా చాలా మనం ఆలోచించాల్సిన విషయం.
చేపట్టింది. దాని ద్వారా ఈశ్వరాచార్య గారు ముందుండి ఇంత పెద్ద హాల్ బుక్ చేశారండి. చాలా సంతోషం. తర్వాత ఎన్నో కుర్చీలు దగ్గర ఉన్నాయి. వారు ఎక్స్పెక్ట్ చేశారు, మేము ఎక్స్పెక్ట్ చేశాము. చాలామంది వస్తారు. మిర్యాలగూడ మండలంలో చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ చాలామంది వస్తారు అని చాలా సంతోషిస్తాము.
వాస్తవానికి ఒక 10 సంవత్సరాల నుంచి కూడా మేము మిర్యాలగూడలో ఇది పెట్టాలని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటూ వస్తున్నాము. కాకపోతే మేము ఒక బృహత్తర కార్యక్రమాన్ని పెట్టుకొని ఒక 4 సంవత్సరాలు నిర్విరామంగా యొక్క బ్రహ్మంగారి దేవాలయాన్ని నిర్మించడం కోసం మా సమయాన్ని అంతా కూడా పూర్తిగా దాన్ని కేటాయించి ఈరోజు తెలంగాణలోనే ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. చాలామంది మిర్యాలగూడలో నాకు తెలిసిన మిత్రులందరూ కూడా మీరు ఎక్కడెక్కడ హైదరాబాద్లో అక్కడక్కడ వివాహ పరిచయ వేదికలకు పోతుంటారు, మన మిర్యాలగూడలో మీరు ఎందుకు నిర్వహించారు అని చెప్పి చాలామంది కూడా నన్ను ప్రశ్నించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను ఖచ్చితంగా ఒకరోజు చేస్తాం మేము అని చెప్పి హామీ ఇచ్చినాం. కాకపోతే అది వీరి సహకారంతో సరే మేము కూడా దాంట్లో భాగస్థులమే, కానీ ఖచ్చితంగా ఇంకా చాలామంది జనాలు రావాల్సి ఉంటే ఇంతటితో ఆగదు. ఇది ప్రతి వారం ఇప్పటి నుంచి ఇక్కడ ఇక్కడ ఏవైతే ఫైల్స్ వచ్చినాయో అవన్నీ కూడా మా దేవాలయంలో ఒక కౌంటర్ ఏర్పాటు చేసి ప్రతి వారం దాన్ని రివ్యూ నిర్వహించే విధంగా నేను సహకరిస్తానని చెప్పి
ఇప్పటికీ విశ్వ బ్రాహ్మణులు అంటే దేవతలకు బ్రాహ్మణులు, విశ్వ బ్రాహ్మణులకు జ్ఞానం ఎక్కువ. రాను రాను ఆధునీకరణ, పారిశ్రామీకరణ కావడం వల్ల మన వృత్తులు అనేటువంటివి రాను రాను పడిపోయింది.
అయితే మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మనం మారుతూ ఈ ఉద్యోగ జీవితం అనేది మార్చుకోవడం కూడా ఒక మంచి సంప్రదాయమే. అయితే వధూవరుల వివాహ పరిచయ వేదిక వాళ్ళు ముందే వాళ్ళు ఒకటి ఏం చెప్పారంటే, పరిచయం మాది, పరిశీలన మీది అనేటువంటి స్లోగన్ ఇచ్చారు. ఉదాహరణకు ఇలాంటి ఉదాహరణ విశ్వబ్రాహ్మణుల్లో గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు ఇప్పుడంతా ఆన్లైన్ సిస్టమ్ అయింది. ఆన్లైన్ సిస్టంలో ఒక యాప్ అనేటువంటి చేసి ఆ ఆన్లైన్ సిస్టంలో మనం ఎవరైతే వివాహం చేసుకోవాల్సిన వాళ్ళు చేస్తే చాలా సులభంగా ఈ వివాహాన్ని చేసుకోవచ్చు.
లైటింగ్ రావట్లేదు, లైటింగ్ రావట్లేదు, పెంచలేదా?